ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి పేరు కొనతాల ప్రదీప్. ఒకప్పుడు లీడ్ చేసిన ప్రభుత్వం, ప్రస్తుతం లీడ్ చేస్తున్న ప్రభుత్వాలు ఆయనతో సెల్ఫీలు, సన్మానాలు చేసుకొని ఆయన ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని అప్పట్లో ఆయనకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగిందని కొనతాల ప్రదీప్ చెప్తున్నారు. ఆయన బ్రతకడానికి బ్రతుకు తెరువుకు ఒక జెరాక్స్ షాప్ కానీ లేకపోతే ఇంకేదైనా బ్రతుకు తెరువు చూపిస్తానని అప్పుడున్న ప్రభుత్వంలో ఎవరైతే లీడ్ చేసిన సీఎం వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. అది రెండు వేల పద్నాలుగు సంవత్సరం. ఇప్పుడు కట్ చేస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జరిగిపోయినప్పటికీ కూడా ఇప్పటికీ కొనతాల ప్రదీప్కి ఎలాంటి న్యాయం జరగలేదు. ఆయన అప్పట్లో పడ్డ పేపర్ ఫొటోస్ చూసుకొని ఇప్పటికీ ఇంకా నాకు ఏదైనా న్యాయం జరుగుతుందేమో, ఎవరైనా స్పందించి ఏదైనా ప్రభుత్వం తాలూకా మనుషులు వచ్చి నాకు ఏదైనా ఆర్థిక సహాయం చేసి నా బ్రతుకుకి ఒక ఆధారం చూపిస్తారేమో అని చిన్న చిరు ఆశతో బ్రతుకుతున్నాడు కొనతాల ప్రదీప్. మరి ఎవరైనా మరి ఇన్ని సంవత్సరాలు జరిగినప్పటికీ ఎవరైనా వచ్చారా? ఆయనకి ఏదైనా ఆర్థిక సహాయం జరిగిందా? మరి ఆయన లైఫ్ స్టైల్ ఎలా ఉంది? ఏదైనా మార్పు జరిగిందేమో ఆయన జీవితంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? రండి. ఈయనేనండి నేను చెప్పిన ప్రదీప్. ఈ సైకిల్ మీదేనా?
ఉన్నది మేడం.
ఓకే,
నమస్కారం మేడం గారు.
సైకిల్ మీదేనా? నమస్కారం అండి.
బాగా ట్రైసైకిల్ గవర్నమెంట్ లేదండి, government of India central government provide చేస్తుందండి.
మీరే కొనుక్కున్నారా, ఎవరైనా ఇచ్చారా? ఆహా,
ఇది ఇప్పించిన వారు ఐఓసి ఇండియన్ కార్పొరేషన్,
ప్రభుత్వం తాలూకు వాళ్ళు మీకు ఇచ్చారు సింపుల్గా.
కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చింది మేడం.
సరే, మీరు ఇప్పుడు ప్రజె ప్రజెంట్ ఏం చేస్తున్నారు?
ఏం చేయలేదు మేడం, పెన్షన్ మీద ఆధారపడి బతుకుతున్నా మేడం.
పెన్షన్ మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. మీరు ఒక్కరేనా?
మేడం గారు అక్క వాళ్ళు ఉన్నారంటే ఒక అక్కలు ఇద్దరికి కూడా వాళ్ళకి వివాహాలు అయిపోయి ఎవరి మట్టుకు వాళ్ళు ఉన్నారు.
మీకు ఫ్యామిలీ ఉందా? మీకు వివాహం కాలేదా?
నాకు ఇంకా కాలేదు మేడం.
ఆహా, మీ వయసు ఎంత?
మేడం గారు నాది ముప్పై ఐదు వస్తుంది మేడం గారు.
నేను విన్నాను, చూశాను. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పడం నాకు ఇబ్బంది కాబట్టి నేను చెప్పడం లేదు. అప్పుడు ఏదో మీ దగ్గర పేపర్ ఉంది అనుకుంటాను, ఆ పేపర్ పట్టుకొని ఇంకా ఏదో ఆశతో బ్రతుకుతున్నారని తెలిసింది.
గత ప్రభుత్వంలో అదే గత మేడం గారు
సో మరి ఆ ఆశకి ఎవరైనా నీరు పోసిన వాళ్ళు వచ్చారా ఇప్పటికీ?
లేదు మేడం, ఇప్పటికీ లేదు.
రెండు వేల పద్నాలుగులో మీకు హామీ ఇచ్చారు.
ఎటువంటి హామీ ఇచ్చారు మేడం గారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎటువంటి హామీ లేదు.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? తొమ్మిదేళ్ళు అవుతుందా?
తొమ్మిది వెళ్ళి పదిహేడుకి అడుగు పెడుతుంది మేడం. ఇప్పటికి వచ్చి ఎటువంటి హామీ లేదు, ఎటువంటి ఆయన కలిసే అవకాశం కూడా లేకుండా పోయింది మేడం. ఆయన కలిసే అవకాశం కూడా ఇవ్వట్లేదు నేరుగా జరిగింది.
అప్పట్లో మీరు అప్పటి సీఎంకి మీరు సత్కారం చేసే అవకాశం మీకు ఎలా కలిగింది?
నేను అప్పుడు గతంలో టీడీపీలో తిరిగా మేడం, ట్రైసైకిల్ మీద ప్రచారాలు చేసి తెలుగుదేశం పార్టీలో తిరిగా పార్టీలో తిరిగా మేడం. తిరిగి ప్రచార నేను ఎంతైతే కష్టపడినా హార్డ్ వర్క్ సాధారణంగా ఆయన కలవడానికి వెళ్తే సెక్యూరిటీ అక్కడికే లాగేశారు వెనక్కి లాగేసి ఆయన అప్పుడు ట్రైసైకిల్ మీద మాన్యువల్ ట్రైసైకిల్తో వెళ్ళి నేరుగా బాబు గారిని కలిసి సన్మాన సత్కారం చేశానండి. ఆ కృతజ్ఞత భావంగా బాబు గారు నాకు ప్రభుత్వ పరంగా ఒక జెరాక్స్ మిషన్, ఆర్థిక సాయం, అలాగే ఒక షాపు ప్రొవైడ్ చేస్తే అవన్నీ కూడా నా దరకు రానుకుంటా కొన్ని కొన్ని ఏవి కూడా రాలేదు మేడం.
ఓహో, ఆర్థిక సహాయం కూడా చేశారా?
వచ్చి చేసి హామీ ఇచ్చారు మేడం గారు.
అప్పుడు ఆయన హామీ ఇచ్చారు.
రాత అప్పుడు మాటపూర్వకంగా రాతపూర్వకంగా
అప్పటి సీఎం రెండు వేల పద్నాలుగులో ఎవరైతే సీఎంగా ఉన్నారో అప్పటి సీఎం ఈయనకి హామీ హామీ ఇచ్చారు.
మేడం గారు.
ఓకే.
ఇప్పుడు అదే
ఎంత మనీ మీకు ఆర్థిక సహాయం?
మేడం గారు అంతే లక్ష యాభై వేలు నాకు ఆర్థిక సాయం, జెరాక్స్ మిషన్, ఒక షాపు, గవర్నమెంట్ షాపింగ్ అంటే ఒక షాపు బ్రతకడానికి.
ఓ. ఆహా.
అవి కూడా ఇప్పుడు వచ్చి ఇవి కూడా నా దాకా రావాలి మేడం.
షాపు ఏ ఏరియా అనేది చెప్పారా?
జార్జి క్లబ్ అండి, ఉడ్డిపేట, ఉడ్డిపేట జార్జి క్లబ్ దగ్గర.
ఆల్రెడీ అడ్రస్తో సైతం అమౌంట్తో సైతం మీకు రివీల్ చేశారు.
అన్నీ అన్నీ చేశారు మేడం గారు. ఏవి కూడా నాకు ఉపకరణ ఏంటంటే కూడా అందలేదు మేడం.
అయ్యో.
ప్రభుత్వ పరంగా ఎటువంటి సహాయం కూడా అందలేదు మేడం. ఇప్పటికి వచ్చి ఆ పదేళ్ళు కూడా ఇప్పటికీ అలా ఉంది ఉండిపోయింది మేడం పరిస్థితి ఇదే మేడం.
ఓన్లీ కేవలం మీకు ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది? ఇప్పుడు ఇప్పుడు ఎంత వస్తుంది పెన్షన్?
మేడం గారు పెన్షన్ ఇప్పుడు ప్రస్తుతానికి ఆరు వేలు ఇస్తున్నారు మేడం.
ఆరు వేలు ఇస్తున్నారు. ఇది ఇదివరకు ప్రభుత్వం ఉండేటప్పుడు?
అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వేలు అండి.
ఓకే.
ఇప్పుడు పరిస్థితులు అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆర్థిక సాయం అందలేదు మేడం గారు. చాలా ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే గతంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితి వచ్చిందండి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటివరకు ఎటువంటి న్యాయం జరగలేదు మేడం. వాళ్ళు పబ్లిసిటీ పరంగా నన్ను ఉపయోగించుకున్నారు తప్ప నాకు వ్యక్తిగతంగా ఎటువంటి సహాయం పడలేదు మేడం గారు. ఉన్న వాస్తవం అయితే
మెయిన్ క్యాడర్లో ఉండేవాళ్ళు మీకు స- లేదు, అప్పట్లో వాళ్ళు మీకు ఏదో సహాయం చేయాలని వాళ్ళు వచ్చారు.
సహకారం అందించలేదు మేడం.
ఎందుకంటే అంత పెద్ద యాడ్ ఇచ్చిన తర్వాత వాళ్ళేమి చేయకుండా ఏమి వెనక్కి వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళు కాకపోయినా వ్యతిరేక పార్టీ వాళ్ళు కూడా అడుగుతారు. కానీ నాకు తెలిసి అంతవరకు ఆయన వరకు వెళ్ళలేదు. ఆయన రివీల్ చేసి వదిలేసిన తర్వాత కింద వాళ్ళు పట్టించుకోలేదేమో అని నేను అనుకుంటున్నాను.
అది వాస్తవం మేడం గారు.
ఉమ్.
కింద స్థాయి ఉన్న కేడర్ కూడా ఎటువంటి పట్టించుకోలేదు మేడం.
ఉమ్.
బాబు గారు ఇచ్చిన హామీని వీళ్ళెవరు కూడా నెరవేర్చిన పరిస్థితి అండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఇదే పరిస్థితి అండి.
ఆ, ఆ, ఉమ్. సో ఇప్పుడు మళ్ళీ ఏమైనా ప్రయత్నం చేశారా?
ప్రయత్నం చేయలేదు మేడం గారు. బాబు గారిని కలవడానికి వెళ్తే ఎవరో తెలియనట్టు బక్కగా లాగేశారండి. అప్పుడు నేరుగా బాబు గారిని కలవడానికి వెళ్ళాం.
ఓకే.
రెండు వేల పంతొమ్మిది ఏడాది ఎన్నికలకి ఏడాది ముందు కలవడానికి వెళ్తే ఇదే పేపర్ పట్టుకుని వెళ్తే సెక్యూరిటీ బయటికి లాగేశారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా ఇబ్బందులు పడ్డామండి, చాలా అవమానపడ్డామని.
ఉమ్.
ప్రస్తుతానికి ప్రభుత్వ పరంగా నాకు రావాల్సింది ఏంటంటే మేడం, ఆ జెరాక్స్ మిషన్, షాపు, నష్ట ఆర్థిక సాయం గ్రాంట్ చేశారండి. అవి కూడా ఇప్పటికొచ్చి రాలేకపోవడం బాధాకరం.
ఉమ్.
ఇంకెవరు కూడా పట్టించుకునే నాదులు లేరు మేడం, ఉన్న వాస్తవం అయితే.
ఓకే. ఉమ్. సో మీకు షాపు ఉందా? మీరు ఏమైనా చూసుకుంటే?
అది షాప్ అంటూ ఏది లేదు మేడం.
ఆ.
అక్కడ ఇచ్చిందే మేడం, జాజ్ క్లబ్లో ఇచ్చారు మేడం. ఉడ్డిపేట జాజ్ క్లబ్ అంటారు మేడం. అక్కడ ఒక షాప్ అలాట్ చేశారు మేడం. కొన్ని షాప్లో ఒక షాప్ అలాట్, అప్పుడు ఆ షాపే రానకుండా చేశారు మేడం.
సో అది
అది ప్రభుత్వ పరంగా వచ్చిన షాపే మేడం. గవర్నమెంట్
మీరు ఇలాంటి పరిస్థితులు ఉండేటప్పుడు జెరాక్స్ మిషన్ కానీ ఆ మెటీరియల్స్ తెచ్చుకోవటం కానీ ఇవన్నీ మీకు సులభతరమేనా మీ పని చేసుకోవటానికి?
చేసుకోమని సులభతరం కొంత పర్వాలేదు మేడం.
ఉమ్, వెళ్ళి పని చేసుకోగలుగుతారు చేసుకోగలుగుతారు.
నా పని నేను చేసుకోగలను మేడం గారు, అవకాశం ఉన్నంత వరకు
ఏదైనా మెటీరియల్ కావాలంటే వెళ్ళి తెచ్చుకోవటం చేయటం అవన్నీ మీరు చేయగలుగుతారు.
తెచ్చుకోగలను మేడం, అవకాశం ఉన్నంత.
సైకిల్ హ్యాండిల్ చేస్తున్నారు కాబట్టి మ్యాక్సిమం మీ వరకు మీరు చేసుకోగలుగుతారు.
ఓన్లీ చేతులు హ్యాండ్ మాన్యువల్గా ట్రైసైకిల్, ఈ బ్యాటరీ సైకిల్ వచ్చినా నాకు ఇబ్బంది లేకుండా ఉంది మేడం. లేకపోతే చాలా ఇబ్బంది మేడం.
ఓకే.
వాటర్ ఫెసిలిటీ లేదు మేడం.
ఇదివరకు మాన్యువల్ ఉండేది, దాంతో కూడా మీరు
మాన్యువల్ ట్రైసైకిల్తో తిరిగి మేడం. ట్రైసైకిల్ పోయింది మేడం. పోతే ఈ బండి వచ్చింది మేడం. కొంతకాలం ఎంతో ఈ గురించి ఎంతో ప్రయత్నం చేస్తే అప్పుడు చివరికి వచ్చింది మేడం ఈ బండి, బ్యాటరీ పవర్ బ్యాటరీ వెహికల్
సరే సరే. ఇప్పుడు మా ఛానల్ ద్వారా మీరు ఎవరికైనా ఏమైనా చెప్పుకోవాలనుకుంటే ఏం చెప్పుకుంటారు?
మేడం గారు. ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నానండి.
ఉమ్,
గతంలో నేను పడ్డ కష్టానికి గుర్తించమని చెప్పాను మేడం గారు. అంత మించి నేను ఏమనట్లేదండి.
ఉమ్, ఉమ్,
నేను పడ్డ కష్టాన్ని గుర్తించి నాకు తగిన న్యాయం చేయమని కోరుకుంటున్నాను మేడం గారు. ఎందుకంటే వాళ్ళు పబ్లిసిటీ పరంగా వాళ్ళు ఉపయోగంలో పెట్టుకున్నారు తప్పించి మాకైతే ఎటువంటి న్యాయం అయితే జరగలేదు మేడం.
ఉమ్,
ఎంక్వైరీ చేయమని నా యొక్క డీటెయిల్స్ మొత్తం వాళ్ళకి అందజేస్తాను, వివరాలు, నా పేరుని ఎటువంటి లావాదేవీలు ఉన్నా ఏమున్నా ఎంక్వైరీ చేయమని. ప్రభుత్వ పరంగా ఎటువంటి రూపాయి కూడా లబ్ధి పొందలేదు మేడం.
ఏ రీజన్తో ఏదో కొంచెం బలంగా ఏదైనా రీజన్, ఏదైనా బలమైన రీజన్ ఉంటుందేమో, అందుకనే మీకు క్యాన్సిల్ చేసి ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను, నాకు తెలీదు.
మేడం గారు ఎటువంటి లేదు మేడం గారు. మాకైతే ఉన్న వాస్తవం ఏంటంటే మేడం గారు, మా తాతగారికి సంబంధించిన ఆస్తులు ఉన్నాయి మేడం.
ఏం లేదు.
అవి కోర్టులో ఉన్నాయి మేడం. ఇరవై ఐదు సంవత్సరం ఇప్పుడు ఇరవై ఐదు ఏటలో అడుగు పెట్టాం. ఇప్పుడు వచ్చి అవి సమస్యలు పరిష్కారం అవ్వలేదు. పోనీ ఆ సమస్యకైనా ఒక దారి చూపించిన నా వరకు హ్యాపీగా నేను బ్రతకొచ్చు. అప్పుడు మా తాతగారు వచ్చిన ఆస్తులు అవి పంచుకోవాలంటే చాలా సమయం పడుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కోర్టులో నడుస్తుంది కానీ అది ఎటువంటి న్యాయం జరగలేదు మేడం.
ఓకే, ఒకవేళ ఆస్తులు ఉన్నాయి కాబట్టి మీకు ఏమైనా అది వెనక్కి లాక్కో.
అది ఆ విధంగా చూడకూడదు మేడం. వాళ్ళు ఆస్తులు అంటే అవి ఇరవై ఐదేళ్ళ నుంచి అదే కోర్టులో ఉన్నాయి, చుట్టుముట్టు ఉన్నాయి, ఆ పీక లోతు మూలిపోయిన అవి ఇవి వీళ్ళు చేయాలంటే ఒక మానవ దృక్పథంతో ఆలోచన చేయొచ్చు మేడం.
సరే,
వాళ్ళు ఎటువంటి న్యాయం చేయలేదు మేడం. ఆస్తులతో అంటే ఎటువంటి సంబంధం లేదు మేడం. ఎందుకంటే అవి కోర్టులో ఉన్నాయి కూడా వచ్చి న్యాయం జరగలేదు. వీళ్ళు నేను పడ్డ కష్టాన్ని గుర్తించి చేయాలి మేడం. వాస్తవం అయితే ఇప్పుడున్న నాయకులు కేడర్ మేడం గారు
ఇప్పుడు ప్రభుత్వాలంటే పోనీ సహకరించకపోవచ్చు, మీరు మీ అంతటి మీరుగా బ్రతకడానికి ఏదైనా ఆలోచన చేయాలంటే ఏం చేసుకోగలుగుతారు?
ఇంకేం చేసుకుంటారు.
సెల్ఫ్ సెల్ఫ్గా
నేనైతే ఒక జెరాక్స్ మిషన్ ఒక షాప్ ఏదైనా పెట్టుకుని ప్లాన్ చేస్తున్నాను మేడం.
ఇప్పుడు జా షాపు మీరు తీసుకోవాలన్నా కూడా లక్షల్లో అడ్వాన్సులు ఇవ్వాలి.
అవును మేడం గారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైందంటే మేడం, మాది డిజబిలిటీగా నైంటీ పర్సెంటేజ్ ఉంది మేడం.
అవును,
తొంభై శాతం అంగ అంగవైకల్యం ఉండి నాకు పదిహేను వేలు పెన్షన్ ఓకే అయితే మళ్ళీ ఆఫీసర్స్ మేడం. చాలా ఘోరం.
అది కూడా మళ్ళీ మీకు వెనక్కి జరిగింది.
అర్హుడు నేను, నిజమైన అర్హుడిని ఆఫీసర్ రీసెంట్గానండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాకే పదిహేను వేలు చేశారు.
అయ్యో, ఓకే,
ఏది కాక ఇంటికి పరిమితి అయిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇమ్మని నేరుగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ప్యారలైజ్ పర్సన్స్కి, బెడ్ పేషెంట్లకి, తొంభై శాతం అంగవైకల్యం కిందన దేకు అంటే ఇప్పుడు మాలాగా ఎంత ఉన్నవి కూడా ఇవ్వాలని చాలా ఘోరం మేడం. నేను అన్ని ఎలిజిబిలిటీ పర్సన్, కొన్ని అన్ఎలిజిబిలిటీ అంటే ఏమైనా సర్టిఫికేట్స్ ఇవి కూడా ఉన్నాయి మేడం, ఒకసారి చూపిస్తాను అన్న. ఒక్కసారి ఏమనుకోకు, అవన్నీ చూపిస్తే మీకు తెలిస్తే కదా మేడం ఆధారాల కింద ఆ సర్టిఫికేట్లు.
పర్లేదు పర్లేదు.
నేను ఎలిజిబిలిటీ కదా అని నేరుగా వైద్యులే సిఫార్సు చేశారు.
ఎందుకు అలా మీ పట్లనే ఎందుకు అలా కొంచెం కొంచెం కూడా కన్సర్న్ లేదు ఈయన పైన, ఏమాత్రం జాలి లేదు
ఏమో నాకు తెలియదు మేడం గారు. అదే మరి వాళ్ళు వాళ్ళు వాస్తవాలుగా ఎంక్వైరీ చేసుకోమన్న అధికారులు అందరినీ ఎంక్వైరీ చేసుకోమంటండి. ఏ నా తాలూకు డేటా మొత్తం అందజేస్తానంట, నా నా పైన ఏమైనా ఉన్నాయా లేవా మంచి చెడ్డ అన్నీ చూడమంటున్నాను. వాళ్ళ నుంచి ఎటువంటి రిప్లై
అసలు, మీ పైన ఏమాత్రం జాలి లేకుండా వచ్చే ఫంక్షన్ కూడా ఆపేయటానికి రీజన్ ఏంటి?
అంటే వచ్చి ఫంక్షన్ ఆపడం అంటే కదా మేడం గారు.
ప్రభు సీఎం గారు సైతం హామీ ఇచ్చిన పథకాలను మీకు ఆపేయడానికి కారణం ఏంటి? వచ్చే ఫంక్షన్ ఆపేయడానికి కారణం ఏంటి?
మేడం గారు ఒక మాట దయచేసి, పెన్షన్ అయితే నాకు ఆరు వేల రూపాయలు కొనసాగుతుందండి, ఆపడం అంటే లేదు. పదిహేను వేలు అయిన పెన్షన్ రాలేదు మేడం.
అదే అంటున్నాను అదే అంటున్నాను ఇప్పుడు.
అంతే పూర్తిగా పెన్షన్ నిలిపేశారు అనుకోండి వాళ్ళ దృష్టిలోకి వెళ్తుంది కదండి, అది నేను అంటుంది. అంతే మీరు అడగలేరు మేడం గారు. నా సమస్య ఏంటంటే ఈ ఆరు వేలు పెన్షన్ పదిహేను వేలు చేశారు నా బ్రతుకు తిరిగి, అది ఎలిజిబిలిటీ అయినా అర్హుడైనా నన్ను అనర్హుడి కింద ప్రకటించారు మేడం. అదే మేడం జరిగిన బాధాకర విషయం ఏంటంటే
మరి ఇంకా వాళ్ళ లిస్టులో ఇంకేం క్వాలిఫైడ్ అయ్యి ఉండాలేమో మరి తెలీదు.
క్వాలిఫైడ్ అన్నింటిలో క్వాలిఫైడ్ మేడం గారు. తొంభై శాతం ఉన్నదంటే నిజమైన అర్హుడు మేడం గారు.
సరే, అది మరి
ఇప్పుడు తొంభై శాతం అంగవైకల్యం ఉందంటే ఒక మనిషి సపోర్ట్ లేదని నేను ఎక్కలేను, రాలేను, బయటికి వెళ్ళలేను. ఒక మనిషి సపోర్ట్ లేదని బయటికి వెళ్ళలేను మేడం. అలాంటిది అన్ని అర్హుడైన నన్ను అనర్హుడి కింద ప్రకటించడం అన్నది సరైన నిర్ణయం కాదని నా ఉద్దేశం మేడం. ఉన్న వాస్తవం
కరెక్టే మరి.
అవి వాళ్ళకే
అంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మేడం గారు, దయచేసి ఇప్పుడు ప్రభుత్వ పరంగా నిజమైన దివ్యాంగులకి అర్హులైన వాళ్ళకి ఎటువంటి పథకాలు రావట్లేదు, ఎటువంటి స్కీములు కానీ ఎటువంటి కూడా లబ్ధి పొందట్లేదు. అనర్హుల కింద ఉన్న వాళ్ళు ఏయో ఫేక్ సర్టిఫికేట్లు సృష్టించుకొని అనేక విధాలుగా లబ్ధి పొందుతుండ్రు, వాళ్ళు సమాజంలో బ్రతకగలుగుతుండ్రు. నిజమైన దివ్యాంగులు అన్నాడు అర్హుడి కింద ఉండిపోవాల్సి వస్తుంది.
తీసుకోవట్లేదు.
కానీ
ఎవరికి వాళ్ళకి సరైన సపోర్ట్ లేక, వెనకాతల బ్యాక్గ్రౌండ్ లేకపోతే నిజమైన దివ్యాంగులకి నిజంగానే సపోర్ట్ లేదు. ఎవరండి దివ్యాంగులకి సొంతంగా షాపులు ఎవరికి ఉన్నాయో చెప్పండి.
నేనే కాదు మేడం, నాలా ఎంతోమంది
వీళ్ళకి ఇవ్వాల్సిన కోటాలో వీళ్ళకి ఇవ్వగలిగితే కనుక కొంతమంది దివ్యాంగులైనా సెల్ఫ్గా వీళ్ళు ఏదో ఒక ఏదో ఒకటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఈయన అన్నట్టుగా జెరాక్స్ మిషన్, ఏ బుక్ షాపు, ఏదో ఒకటి, ఏ పాన్ షాపు ఏదో ఒకటి పెట్టుకోగలుగుతారు. అందరూ నార్మల్ ఉన్న పర్సన్స్ పెట్టుకున్నారు కానీ దివ్యాంగులు ఎవరైనా పెట్టుకుంటున్నారండి? ఎక్కడో తప్ప చాలా అరుదుగా ఉంది. మరి ప్రభుత్వం వీళ్ళకి కేటాయించిన కోటాలో వీళ్ళకి ఇవ్వాల్సినవి ఇచ్చేస్తే కనుక వీళ్ళు కూడా ఏదో ఒక పని, కొంతమంది ఇదే ఫంక్షన్ తీసుకుంటూ లేదంటే భిక్షాటన చేసుకుంటూ దీన్ని అడ్డం పెట్టుకొని అలా బ్రతుకుతున్నారే కానీ సొంతంగా ఏదైనా షాప్ పెట్టుకొని మాత్రం బ్రతకటం లేదు.
లేదు మేడం.
సో మరి ప్రభుత్వాల దృష్టి ఏమైనా తప్పుగా వెళ్తుందా, లేకపోతే రికమెండేషన్లకు మాత్రమే వీళ్ళు ముందుకు కొనసాగిస్తారా అనేది మరి వాళ్ళకే తెలియాలి. సరే ప్రదీప్ గారు, మీకు న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.
మేడం గారు మేడం గారు నా యొక్క
నా తరపునైతే నేను ఇది నలుగురిలోకి వెళ్ళేటట్టు చేయటం మాత్రం నేను చేస్తాను.
ధన్యవాదాలండి. ఆ విధంగా స్పందించి తీసుకెళ్ళినందుకు ఇంకా మీకు ప్రత్యేక ధన్యవాదాలండి మీ మీడియా వారికి.
సో అంతకుమించి నేను ప్రభుత్వాన్ని అడిగే స్టేజ్లో ప్ర ప్రస్తుతం నేను లేను కాబట్టి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను.
లేదు మేడం గారు, మీరు
గవర్నమెంట్ చేసినంతకు మేము చేయకపోయినప్పటికీ ఓకే, నా తృప్తి కోసం ఒక ఏడు వేల రూపాయలు మీకు అందిస్తున్నాను. దీంతో ఏమైనా ఇంట్లో ఏమైనా వస్తువులు కావాలంటే తీసుకోండి. ఫ్యాను లేకపోతే ఇంకేమైనా ఐటమ్స్, మీకు ఏమైనా బట్టలు కానీ ఏమైనా కావాలన్నా కూడా కొనుక్కోండి. మీరు కష్టపడి బ్రతికి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి ఆ కష్టానికి దేవుడు కొంచెం హెల్ప్ చేసేటట్టు ఉంటే కనుక, ఆ కష్టానికి దేవుడు కొంచెం ఏదో ఒక రూపంలో మాలాంటి వాళ్ళు ఇంకెవరిలాంటి వాళ్ళ ద్వారానైనా ఏదైనా మీరు సెల్ఫ్గా బ్రతకాలనుకున్న దానికి ఎవరో ఒకరు దారి చూపించాలని, అది నా త్రూ అయితే నాకు సంతోషమే.
మేడం గారు మేడం గారు మేడం గారు
లేదు ప్రభుత్వాలు కదిలొచ్చి అయ్యో ఈ అబ్బాయికి మాట ఇచ్చాను కదా అది నిరూపించుకుందామని ఇప్పటికైనా ఇప్పుడు వాళ్ళ లీడ్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళే ముందుకొచ్చి ఈ వీడియోని వాళ్ళు చూసి మీరు మీకు స్పందిస్తే మీకు ఇంకా హ్యాపీయే కదా.
మేడం గారు మేడం గారు మేడం గారు తప్పనిసరిగా మేడం గారు తప్పనిసరి మేడం గారు.
సో అదే జరగాలని కోరుకుందాం. తర్వాత ఏమో ఎవరైనా నా వీడియోని చూసి ఎవరైనా దాతలు మీ మాటలకి ఇన్స్పైర్ అయ్యి మీకు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక మీరు అన్నట్టుగా ఆ షాపు, ఆ జెరాక్స్ మిషన్ అవన్నీ కలిపితే నాకు తెలిసి రెండు మూడు లక్షలు అవుతాయా?
సారీ గారు, డెఫినెట్గా అవుతుంది మేడం గారు, డెఫినెట్గా అవుతుంది మేడం గారు.
లక్ష సో అవుతాయి కాబట్టి ఎవరైనా దాతలు స్పందించి ప్రదీప్కి ఏవైనా చేయాలనుకుంటే కనుక నా త్రూ ఆ హెల్ప్ జరిగినా కూడా నేను సంతోషపడతాను, జరగాలని నేను ఆశపడతాను.
అదే అది మేడం గారు మేడం గారు అంతకంటే ముఖ్యంగా మీ అందరు ఆశీస్సులు మేడం గారు. మీరు ఇలా వచ్చి మమ్మల్ని నా సమస్య అంత జనాల్లోకి తీసుకెళ్ళారు. ఎలా ఉండిపోయారు ఒంటరిగా, ఎలాంటి ఈ బ్రతికి ఇంత ఇబ్బందికరం. తల్లిదండ్రులు లేదండి నాకైతే, తల్లిదండ్రులు కోల్పోయానండి. ఏడాది వయసులో తండ్రి కోల్ తల్లి కోల్పోయింది. రెండు వేల పదహారులో తండ్రి కోల్పోయాను. తల్లిదండ్రులు లేకపోయినా ఏకాకిలా ఉన్నానంటే భగవంతుడు ఏదో ఉన్నమట్టుకు అలా పెన్షన్ మీద ఆధారపడి, పెన్షన్ కూడా లేకపోతే మా పరిస్థితి చ అయ్యో కొంచెంగా మారిపోద్దండి. అలాంటివన్నీ దృష్టి తీసుకో మీరు మాలాంటి వాళ్ళు ఇలా దృష్టిలో పెట్టుకొని తీసుకెళ్ళి పబ్లిక్ తీసుకెళ్తున్నారండి.
సరే,
మీకు మట్టుకు రుణపడి ఉంటాం మేడం గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేసిన దానికే ధన్యవాదాలు మేడం గారు.
మీ కోరిక నెరవేరాలని నేను కోరుకుంటాను. సరేనా? Thank you.
ధన్యవాదాలు. Thank you for so much madam గారు.
వెళ్ళొస్తానండి. ఓకే.